కేవలం నేను ఈ వీడియో చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే, నన్ను కామెంట్ చేసిన వాళ్ళకి హార్ట్గా నేను సమాధానం చెప్పడం కాదు, నేను ఏం చేయాలని ఏం చేయబోతున్నానని చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. ఎవరైతే సోదరి సమానురాలైనటువంటి వారిద్దరు కామెంట్స్ ఎవరైతే ఇద్దరు చేశారో మీ కామెంట్ ద్వారా నేను నా ఛానల్ యొక్క ఆబ్జెక్ట్ ఏంటో చెప్పడానికి అవకాశం ఏర్పడింది. హాయ్ వ్యూయర్స్, సంక్రాంతి వేడుకగా జరిగింది, చాలా కోలాహలంగా జరిగింది. ఈ సంక్రాంతి సందర్భంగా నేను ప్రారంభం నుంచి ఇప్పుడు దాకా పెట్టినటువంటి వీడియోలను మీరు బాగా ఆదరించి విశేషంగా చూసి నాకు కామెంట్స్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక ముఖ్య కారణం ఉంది. అంటే ఎవరైనా ఎదుగుతుంటే వెనక్కి లాగడానికి చాలా శక్తులు యుక్తులు పనిచేస్తూ ఉంటాయి. అందులో భాగంగా దానికి నేనేం అతీతుడిని కాదు. ఈ మధ్యన వ్యూయర్స్ నుంచి వచ్చేటటువంటి విశేష ఆదరణ చూసి కొంతమంది negative comments పెట్టారు. నేను ఆ కమెంట్స్కి సమాధానం చెప్పాలని చెప్పేసి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మన గౌరవనీయ ఒక సబ్స్క్రైబర్ ఒక లాంగ్ కమెంట్ పెట్టారు. మీరు కోడి పందాలని ఎలా చూపిస్తారు, ఎలా ప్రోత్సహిస్తారు, ఎలా జూదం ఆడతారు, ఎలాగా మీరు దాన్ని ఎంటర్టైన్ చేస్తారు, మీ మీరు మీ పిల్లల్ని ఎలాగే పెంచుతున్నారా, మీరు ఎడ్యుకేటెడ్ అనుకున్నాను నేను, మీరు చాలా సంస్కారవంతులు అనుకున్నారు నేను, కానీ మీరు చేసేటువంటి పనులు ఏంటి అని చాలా అవి మీకు స్క్రీన్ షాట్ కూడా పక్కన పెడతాను, మీరు చూడండి. నేను అలాంటి అసభ్యకరమైనటువంటి అశ్లీలమైనటువంటి వీడియోలు నేను ఎప్పుడూ చూపించలేదు. ఎందుకంటే నేను మీడియాలో దాదాపుగా కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నాను. నేను చాలా హయ్యర్ పొజిషన్స్లో పనిచేసి ఇవాళ మంచి నీతికి నియమానికి కట్టుబడి ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. నేను నేను ఏ డబ్బు కోసమో లేకపోతే పేరు కోసమో లేదా కీర్తి కోసమో ప్రాకులాడితే నేను ఈ యూట్యూబ్ ఛానల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. నాకున్నటువంటి జ్ఞానాన్ని పది మందికి సమపార్జించాలని, మంచి విషయాల్ని పది మందికి తెలియజేసి తద్వారా సమాజ హితం కోసం నేను వీడియోలు చేయాలనేటువంటి కొన్ని స్వీయ నియంత్రణ పెట్టుకుని, నాకు నేనుగా పెట్టుకున్నటువంటి కొన్ని లక్ష్మణ రేఖలు పెట్టుకుని నేను ఈ యూట్యూబ్ ఛానల్ని చాలా గౌరవప్రదంగా నడపడానికి నేను ఈరోజు దిగాను. నేను చాలా వీడియోలు చేశాను. దాదాపుగా నేను విజయదశమి పర్వదినాన్ని ప్రారంభించినటువంటి నా ఛానల్ ఇవాళ వంద వీడియోస్ దాదాపుగా పెట్టాను. నేను నా పెట్టినటువంటి ప్రతి వీడియోని కూడా మీరు చూడండి, ఎక్కడ కూడా అశ్లీలం కానీ అసభ్యత కానీ ఎక్కడ కనిపించదు. అలాగే నేను వాడేటువంటి పదజాలం కూడా చాలా జాగ్రత్తగా అచ్చమైనటువంటి తెలుగులో కమ్యూనికేషన్ మీకు చేరే విధంగా వ్యవహారిక భాషలోనే చెప్తాను తప్ప నేను తెచ్చిపెట్టుకున్న ఏమీ కాదు. ఇది నా వృత్తిలో భాగంగా వచ్చినటువంటి భగవంతుడు నాకు సముపార్జించినటువంటి జ్ఞానాన్ని మీకు పది మందికి తెలియజేయడానికి ఈ ఛానల్ నేను పెట్టాను. ఆవిడ ఒక ప్రశ్న వేశారు, మీరు జూదం ఆడతారా, మీ పిల్లల్ని ఎలాగే పెంచుతారా అని చెప్పేసి. నేను ఎప్పుడూ జూదం ఆడినటువంటి సందర్భం లేదండి. ఇప్పుడనే కాదు, నా గురించి అడిగిన ఎవరిని అడిగినా కూడా నా గురించి చెప్తారు. నేను పనిచేసిన సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తులు కానీ, నాతో ఉన్నటువంటి ఇంచుమించు అమ్మ మాట మామండిలో దాదాపుగా నాలుగేళ్ల నుంచి ట్రావెల్ చేస్తున్నటువంటి ఎవరినన్నా అడగండి, మా ఫ్యామిలీ గురించి, మా పద్ధతుల గురించి, మా సాంప్రదాయం, మా కట్టుబాట్ల గురించి తెలియజేస్తారు. నెక్స్ట్, మీరు ఎడ్యుకేటెడ్ అనుకున్నాను అని అన్నారు. Yes, I'm educated. నేను master of journalism and mass communication Nagarjuna university నుంచి నేను మాస్టర్ డిగ్రీ పొందానండి. ఇప్పుడున్నటువంటి చాలామంది ఏ క్వాలిఫికేషన్ లేని వాళ్ళు చేసి ఉండొచ్చు. నేను వాళ్ళు విమర్శించట్లా, నేను వాళ్ళని ఏమి కించపరచట్లా. నా డిగ్రీ ఏంటని అడిగారు కాబట్టి చెప్తున్నాను. నేను ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిస్టెన్స్లో పాస్ అయినానండి నేను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా డిగ్రీలు ఉన్నాయి. అలాగే నేను చేసినటువంటి ఉద్యోగాలు హయ్యర్ పొజిషన్స్లో ఉద్యోగాలు ఉన్నాయి. కానీ నా గురించి నేను ఇవాళ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మీరు అడిగిన ప్రశ్నకి చెప్తున్నాను నేను. నా సశీలత గురించి, నా గురించి నేను ఇవాళ మీకు ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, మీరు అడిగారు కదా మీరు ఎడ్యుకేటెడా అని, మీకు ఇది లేదని, సంస్కారం లేదని. నా వీడియోలు చూస్తే నా సంస్కారం ఏంటో మీకు అర్థమవుతుంది. నా భాష చూస్తే నాకున్నటువంటి నీతి నియమం ఏంటో మీకు అర్థమవుతుంది. అంతేగాని ఇవాళ సోషల్ మీడియాలో చాలామంది అవునంటే కాదని, కాదనంటే అవునని, అలాగే అసభ్యకరంగా డ్యాన్సులు వేస్తూ, లేకపోతే అశ్లీలమైనటువంటి పదజాలాలు చేస్తూ కేవలం వ్యూస్ కోసం ఇష్టానుసారం పోస్టులు పెడుతూ చేస్తున్నారు. నేను ఏనాడు ఏ వంద వీడియోల్లో ఏ ఒక్క వీడియో అలాంటిది లేదే నా దగ్గర. అలాంటి ఒక్కటి మచ్చుకైనా మీరు చూపించండి, మీరు ఎక్కడైనా మీరు అశ్లీలంగా చేశారని, లేకపోతే నేను రాంగ్ కమ్యూనికేషన్ చేశానని చెప్పినటువంటి సందర్భం మీకు ఒక్కటంటే ఒక్కటి కూడా మీరు తూకం వేసి చూసినా కూడా కనబడదు. భవిష్యత్తులో కూడా అలాంటిది ఆస్కారం ఉండదు. అలాగే మీరు నేను ఎక్కడా కూడా మా గో నేను గోదావరి జిల్లాలో శైవక్షేత్రంలో పుట్టినటువంటి వ్యక్తిని నేను. నాకు ఇక్కడ ప్రతి విషయము కూడా ఎంతో కొంత విషయ పరిజ్ఞానం ఉంది. ఏ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి, ఏ విషయం తెలియజేయకూడదు అనేటువంటిది అంశాలు కూడా నాకు ఎంతో కొంత ఆ భగవంతుడి దయ వల్ల ఉన్నదండి. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఆ విషయాలనే మీకు చెబుతున్నాను. ఎక్కడా కూడా నేను సోషల్ మీడియాలో మాదిరిగా అశ్లీలమైనటువంటి చెప్పడం, కేవలం వ్యూస్ కోసం పరుగులెట్టడం అలాంటి అవసరం నాకు లేదు.
ఎప్పుడు కూడా ఉండబోదండి. నా మాట, నా వీడియోలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా పది మందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది, పది మందికి మార్గదర్శకంగా ఉంటుంది తప్ప ఎప్పుడూ కూడా వక్ర మార్గంలో ఉండేటువంటి పరిస్థితి లేదు. నేను గోదావరి జిల్లాలో పుట్టినటువంటి, శైవక్షేత్రంలో పుట్టినటువంటి నేను ఇక్కడ జరుగుతున్నటువంటి సాంప్రదాయ కట్టుబాట్లని తెలియజేయాలని ప్రయత్నం చేశాను తప్ప నేను వేరే మీకు ఆ వీడియోల్లో కూడా నేను చాలా వీడియోలు పెట్టాను సంక్రాంతికి సంబంధించి. ఆ వీడియోలో ఏదో ఒక్క వీడియోలో నేను ఎక్కడ కూడా కోడిపందాలు చూపించలేదు, కోడిపందాలు ఆడమని చెప్పలేదు, ప్రోత్సహించమని చెప్పలేదు, అశ్లీలమైన నృత్యాలని నేను ఎక్కడ కూడా మీకు ఎక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేయలేదు. ఎక్కడ కూడా మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవాల్ని ఎక్కడ కూడా తగ్గించకుండా నేను ప్రయత్నం చేశాను. చాలా చోట్ల అలాంటి సీన్స్ నాకు కనిపించినా కూడా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ప్రతి వీడియోని ఒకటికి పదిసార్లు మేము పరిశీలించిన తర్వాత మాత్రమే బయట టెలికాస్ట్ చేస్తాం తప్ప ఏదో కట్టే కొట్టే తిట్టే అనేటువంటి పద్ధతిలో ఏనాడు ఉండదు. మా వీడియో వల్ల ఇవాళ నేను ప్రసారం చేసినటువంటి ప్రకృతి ఆశ్రమం వీడియో ద్వారా దాదాపుగా ముప్పై మంది సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వెళ్ళారు. అది మీకు కనిపించలేదు. అలాగే ప్రతి నిత్యం సొంత డబ్బులతో క్యారేజీలు కట్టి వీరవాసరం నుంచి రాంబాబు అనే వ్యక్తి మీకు పేదలకి అన్నదానం చేస్తున్నారు, ఎలాంటి ఇది లేకుండా. ఆ వీడియో మీకు కనిపించలేదు. అలాగే మా పిల్లలు ఎలా ఉండాలి అని చెప్పేసి నేను జనవరి ఫస్ట్కి చేసినటువంటి ఆ వీడియో మీకు కనిపించలేదు. అలాగే థర్టీ ఫస్ట్ రోజుని మీరు అశ్లీలంగా అసభ్యంగా ఎలాంటి ఇది చేయొద్దు అనేటువంటి పిల్లలకు చెప్పినటువంటి మార్గదర్శక వీడియో మీకు కనిపించలేదు. దురదృష్టవశాత్తు వీళ్ళు ఎలా ఉన్నారంటే ఏదో రకంగా ఇతను తప్పుపట్టాలి, ఇది నిన్ననే కాదు ఏ యూట్యూబర్నైనా సరే ఏదో రకంగా ఇతను తప్పుని కార్నర్ చేయాలని మీ గో సాటిస్ఫై చేయడం కోసం మంచి మంచి వ్యక్తుల్ని, మంచి మంచి వీడియోలు చేసేటువంటి యూట్యూబర్ని దయచేసి నిరుత్సాహపరచద్దు. అవసరమైతే మీరు ఒక అభినందన ద్వారా, ఒక ప్రశంస ద్వారా, ఒక సూచన ద్వారా, ఒక సలహా ద్వారా అలాంటి మంచి యూట్యూబర్స్ని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి తప్ప కేవలం ఒక నెగిటివ్ సెన్స్తో ఏదో తప్పు పడదామా, వీళ్ళని ఉతికి ఆరేద్దామా అనేటువంటి ఉద్దేశంతో మీరు చేస్తే కనుక అది మీ సమాజానికి నష్టం చేసినట్టు అవుతుంది. దయచేసి నేను వినమ్రంగా కోరుతున్నాను, ఇప్పుడు ఎవరైతే నాకు సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళ పేర్లు అయ్యి కూడా నేను ఎక్కడ రివీల్ చేయలేదు, మాస్క్ చేశాను. వాళ్ళు చేసినటువంటి కమెంట్ని మాత్రమే నేను స్క్రీన్ షాట్ చూపించగలను, చూపిస్తున్నాను. మిమ్మల్ని ఎవరో ఏంటో నేను తెలుసుకోవడం పెద్ద విషయం కాదు, ఎందుకంటే నాకు ఉన్నటువంటి టెక్నాలజీ, నాకు ఉన్నటువంటి నాలెడ్జ్లో మిమ్మల్ని రివీల్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ నేను ఎంతో కొంత సంస్కారం ఉంటుంది కాబట్టి నేను అంటే అలాంటి విషయం చేయలేదు. ఇప్పుడు కూడా నేను నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వినమ్రంగా చెప్తున్నాను, నేను నా వీడియో వల్ల మీకు ఇబ్బంది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను సరిదిద్దుకుంటాను. నా దగ్గర ఏదైనా లోపాలు ఉంటే నేనేం పోతపోసినటువంటి మంచి మనిషినని, మంచి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని నేను చెప్పట్లేదు. నాలో కూడా లోపాలు ఉండొచ్చు. ఏదైనా మీకు కనబడినటువంటి, మీరు అబ్జర్వ్ చేసినటువంటి లోపాలు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. మీరు చెప్పినటువంటి సూచనల సలహాల ఆధారంగా చాలా వరకు క్రమబద్ధీకరించాం, చాలా వరకు మార్చాం. ఇంకా ఏదైనా మార్పులు చేయాలంటే మీరు కోరుకున్నటువంటి వీడియోలను నాకు చాలామంది సజెస్ట్ చేశారు. నేను ఈ సంక్రాంతి సీజన్ వల్ల మీకు అవన్నీ చేయలేక ఇవ్వలేకపోయాను. నేను ఆఫ్టర్ సంక్రాంతి చేస్తానని చెప్పి చాలామంది చెప్పాను. చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వివిధ ప్లాట్ఫామ్స్లో ఉన్నటువంటి ఎవరు కూడా కమీ కనీసం కమెంట్స్ కూడా చదవరండి వాళ్ళు. నేను ప్రతి కమెంట్ని కూడా క్షుణ్ణంగా నిశితంగా పరిశీలించి వాళ్ళకి నేను ఆన్సర్ చేస్తాను. అవసరమైతే హార్ట్ సింబల్ ఇస్తాను. ఎంత రాత్రి అయినా, ఎంత అర్ధరాత్రి అయినా, అపరాత్రి అయినా సరే నేను ఖచ్చితంగా ప్రతి కామెంట్ని చూసి ఆ రోజు పని ఆ రోజు నేను కంప్లీట్ చేసుకునేటువంటి పనిని చేస్తానని చెప్పడానికి నేను చాలా ప్రగాఢ గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీరు మరి ఏ ఉద్దేశంతో నన్ను కామెంట్ చేశారో నాకు అర్థం అవ్వట్లేదు. నేనేం ఇరిటేట్ అయిపోవట్లేదు, నేనేం ఫ్రస్ట్రేషన్ అయిపోవట్లేదు. నాకు చాలా ఓపిక, సహనము అన్నీ ఉన్నాయి భగవంతుడి దయ వల్ల. కాబట్టి నేను మీకు ఈ వీడియో రూపంలో చెప్పాలనుకున్నాను. నేను ఆ రోజే కామెంట్కి మీకు ఆన్సర్ చేయొచ్చు, కానీ ఒక కామెంట్కి ఆన్సర్ చేస్తే మీరు ఒక్కరే లేకపోతే నలుగురు ఐదుగురే చూడగలరు. కానీ ఈ వీడియో రూపం వల్ల what I'm అనేది జనకి జనానికి తెలుస్తుంది, నా వ్యూవర్స్కి తెలుస్తుంది, నా గౌరవనీయులైనటువంటి నా సబ్స్క్రైబర్స్కి తెలుస్తుంది. నాకు మీరు ఇచ్చేటువంటి అభినందనలు, మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహమే వెయ్యి ఏనుగుల బలం అని చెప్పేసి నేను పదివేల సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నేను చెప్పాను. దాదాపుగా నేను ఈ వీడియో చేసేటప్పటికి పదిహేను వేల సబ్స్క్రైబర్స్కి దగ్గర దగ్గర వస్తాము. నేను అనుకున్న టార్గెట్ని, నన్ను అనుకున్నటువంటి లక్ష్య సాధనని నేను ఖచ్చితంగా నా వీడియోల ద్వారా సాధించి తీరుతాననేటువంటి నమ్మకం నాకు, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఈ ఇయర్ ఎండింగ్కి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్కి నేను ఏదైతే లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఆ అనుకున్నానో, టార్గెట్ అనుకున్నానో ఆ లక్ష్యం ఖచ్చితంగా తీరుతాననేటువంటి ప్రగాఢ నమ్మకం నాకుంది. అది మీ ప్రోత్సాహం వల్లే, అది మంచి మంచి కంటెంట్ ద్వారా, మంచి మంచి వీడియోస్ ద్వారా మీరు కోరుకున్నటువంటి, మీరు మెచ్చినటువంటి వీడియోస్ని కానీ లేకపోతే ఒక విషయాలను కానీ మీకు తెలియజెప్పడం ద్వారానే ఈ లక్ష మంది సైన్యాన్ని నేను సమకూర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్ రూపంలో చేయండి. ప్రతి కామెంట్ని నేను చూస్తాను, అవసరమైన కామెంట్కి నేను ఆన్సర్ చేస్తాను. మీరు చెప్పినటువంటి కామెంట్స్ ఆధారంగా నేను వీడియోలు చేయడానికి కానీ పోస్టులు చేయడానికి కానీ నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అలాగే నా వసుదైక కుటుంబం ఏదైతే ఉందో నాకు అందరూ కూడా అండదండగా వెనుదన్నుగా ఉండి మంచి వీడియోస్ చేయడానికి మీరందరూ సహకరిస్తారని చెప్పేసి నా జోనర్ ఏదైతే ఉందో అది నేను మిస్ మిస్ కాను ఎట్టి పరిస్థితుల్లోనూ. నేను ఏదైతే ప్రామిస్ చేశానో దాన్ని నిలబెట్టుకుంటానని, అలాగే నా నా గురించి మీకు ఈ వీడియో ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశాను. నా ఛానల్ యొక్క ఆబ్జెక్ట్ని, సబ్జెక్ట్ని మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. భవిష్యత్తులో మరిన్ని మంచి వీడియోలు చేసి మీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మంచి సమాజ హితం కోసం నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.